ఈరోజు అంబేద్కర్ సర్కిల్ నందు నిన్నటి రోజున భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క ఆయన పైన నిన్న పార్లమెంటులో అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి సెంట్రల్ హోమ్ మినిస్టర్ అయినటువంటి అమిత్ షా గారు ఒక హోదాలో ఉండి, ఒక పెద్ద గౌరవమైన హోదాలో ఉండి ఈ విధంగా మాట్లాడమన్నది ఒక ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకే కాదు, యావత్ ప్రపంచంలో ఉండే ప్రతి ఒక్కరికి కూడా బాధించదగ్గ విషయం. కారణం ఏమంటే ఈరోజు మనము అడ్మినిస్ట్రేషన్ జరుపుకున్నామంటే, నువ్వు సెంట్రల్ మినిస్టర్గా, హోమ్ మినిస్టర్గా ఉన్నావంటే ఆయన రాసిన ప్రతిఫలాలే, ఆయన రాసిన యొక్క ఫలాలే ఈరోజు మనం ప్రతి ఒక్కరు అనుభవిస్తున్నాము. కనుక మీరు గ్రహించాలి సార్. మీరు ఈరోజు బాబా అంబేద్కర్ దేవుడు మేము దాన్నే కొలుస్తాం. కారణం ఏంటంటే దేవుడు ఏ రూపంలో ఉంటాడో మాకు తెలియదు. ఈరోజు 18 ఏళ్ళు నిండిన ప్రతి ఒక్కరికి, మహిళలకైతేనేమి, జెంట్స్కి అయితేనేమి, అణగారిన కులాలకు ఓటు హక్కు కల్పించి మమ్మల్ని ఒక మనుషులుగా నిరూపించిన వ్యక్తి, ఏకైక వ్యక్తి అంబేద్కర్ గానే. ఆయన మా దేవుడని ముక్త కంఠంతో మేము చెప్తున్నాము.